మన ఫ్యామిలీ అందరికీ హాయ్ అండి. Welcome back to Kusuma's kitchen and vlogs. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఏంటి ఫుల్ క్లీనింగ్లు అవుతున్నాయి అనుకుంటున్నారా? ఇంకా నెలగంట పెట్టారు కదండి. నెలగంట పెడితే ఫుల్ క్లీనింగ్లు అవన్నీ స్టార్ట్ చేసుకొని ధనుర్మాసం అయితే స్టార్ట్ అయిపోయింది కదండి. ఇంకా నెలగంట ముగ్గులండి మా వీధంతా ఫుల్ కలకల్లాడుతాయి అనమాట. అందరూ నెలగంట ముగ్గులు అయితే వేసుకుంటామండి ప్రతిరోజు. ఇంకా ఈరోజు నేను మార్నింగ్ టిఫిన్కి బ్రేక్ఫాస్ట్కి కాకుండా మధ్యాహ్నం నేను ఏం వండుకున్నానో నేను చూపించానండి. ఇంకా అలాగే మా ఇంటి ఎదురుగా ఒక చిన్న పాప అయితే వాళ్ళైతే రెంట్కి వచ్చారనమాట వాళ్ళ ఫ్యామిలీ. ఇంకా పాప అయితే నాకు చాలా బాగా కనెక్ట్ అయ్యిందండి. వాళ్ళ అమ్మగారి దగ్గర కన్నా నా దగ్గర ఎక్కువ ఉంటుందన్నమాట. మీకు ఈరోజు ఆ పాపనైతే చూపిస్తాను. ఇంకా ఈరోజండి నేను నైట్కి కూడా ఏం వండుకున్నానో వీడియో అయితే తీసానండి. ఒక్కొక్కసారి ఏటో ఫుల్గా ఖాళీగా అనిపిస్తుంది పనులన్నీ చేసేసుకోవడం వల్ల. నైట్కి ఒక వీక్లో త్రీ ఫోర్ టైమ్స్ చపాతీయే చేస్తున్నానండి నేను. ఇంకా చల్లగా ఉన్నప్పుడు ఇవే మా ఆయన గారు బాగా ఇష్టంగా తింటారు. ఇంకా అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఇంకా ఫస్ట్ టైం కనుక నా ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్టయితే వ్లాగ్ మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. మీకు ఒకవేళ నచ్చితే ఒక లైక్ అయితే తప్పకుండా ఇవ్వండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా పిల్లలు స్కూల్కి కాలేజీలకి వెళ్ళిపోయిన తర్వాత మా ఆయన గారికి బ్రేక్ఫాస్ట్ మొత్తం అంతా ఇచ్చేసిన తర్వాత బయట అయితే ఫుల్గా కడగడం అయితే స్టార్ట్ చేశానండి నేను. ఇంకా ధనుర్మాసంలోని నెలగంట పెట్టిన తర్వాత మీలోని ఎంతమంది ముగ్గులు, ధనుర్మాసం ముగ్గులు ఉంటాయి కదండి, నెలగంట పెట్టే ముగ్గులు, ఆ ముగ్గులు ఎంతమంది వేసుకుంటారు రోజు? మా వీధిలో చాలా సరదాగా అందరూ రోజు ఎవరు ఏ ముగ్గు పెట్టుకున్నారని చూసుకొని రకరకాల ముగ్గులు అయితే పెడతారండి. ఇంక ఈ ధనుర్మాసం వచ్చింది అని అంటే మా వీధి అయితే మాత్రం ఫుల్గా ముగ్గులతోనైతే కలకలలాడిపోద్ది అనమాట. నైట్ ఇదంతా చేద్దాం అనుకున్నానండి. కాకపోతే బాగా చల్లగా ఉంటుంది కదా, ఇంకా అందుకని మార్నింగ్ పిల్లలు వెళ్ళాక ఈ పని అంతా చేసుకోవచ్చు కొంచెం బాగా ధీమాగా అని చేస్తున్నాను. మా ఆయన గారేమో నేను ఎంత కష్టపడి కడిగితే వచ్చిన తర్వాత ఏమంటున్నారంటే, మా నా బండి మీద వాటర్ అది కొట్టేసావు, ఇప్పుడు అదంతా డాగులు అయిపోద్ది, ఆ వాటర్వి చుక్కల్లాంటివి ఉండిపోయి అని అంటున్నారు. ఎంత కష్టపడి కడిగితే బండికి వాటర్ ఆ మాత్రం తులుతుంది కదండి కంపల్సరీగాని. ఇంకా వాళ్ళకి మనము చేసిన పని కన్నా అక్కడ ఏది ఎక్స్ట్రాగా అయిపోయిందో దాని మీదే కాన్సన్ట్రేషన్ చూపిస్తారనమాట. నేను ఇంకా టైం అయిపోతుంది, గబగబా కడుక్కున్న తర్వాత ఇంకా స్నానం అది చేసుకొని మధ్యాహ్నంకి వంట అది ప్రిపేర్ చేసుకొని ఇంకా దీపం పెట్టుకోవడాలు ఇవన్నీ చేసుకోవాలని నార్మల్గా మా ఆయన గారికి చెప్దాం అనుకున్నానండి. పని అయిపోతే కొంచెం ఇంటి చుట్టూ కొంచెం కడిగితే నేను ఇంట్లో పని చూసుకుంటానని. కాకపోతే తను ఇంకా పిల్లలు వెళ్ళిన వెంటనే వస్తారని చూసాను, రాలేదని చెప్పి లోపలంతా క్లీనింగ్లు అవన్నీ చేసుకున్న తర్వాత బయటకైతే వచ్చి అన్నీ చేస్తూ ఉంటే ఇగో చూడండి క్లాత్ తెచ్చుకొని బండి అయితే తుడుచుకుంటున్నారు.
అస్సలు ఇంకా ఎక్కడ పెట్టిన వస్తువులు అక్కడే ఉండాలి. ఏది ఎంత నీట్‌గా చేసినా ఇది, అది అంటారు. నెక్స్ట్ ఏమో ఈ బండి మీద వాటర్ పడిపోయిందంట, వెంటనే గుడ్డ పెట్టి తుడిచేసుకుంటున్నారు. నేను నార్మల్‌గా రోజు కడుగుతాను కదండీ! కడిగేటప్పుడు బయట ముగ్గు పెట్టేసిన తర్వాత బళ్ళు మీద ఏమైనా వాటర్ ఉంటే నేనే తుడుస్తాను. కాకపోతే ఇంక ఈరోజు ఈ పైన మేడ మీద మెట్ల నుంచి మొత్తం అంతా కడుక్కొని అయితే వచ్చానండి. కొంచెం పని అయితే ఎక్కువే ఉందని ఇంకా ఇది అయిపోయాక తుడుద్దామని లోపు వచ్చారనమాట. వచ్చి నా బండి అంతా వాటర్ కొట్టేసావు చూడు ఇదంతాని, కాసేపటికి ఇదంతా డాగులు డాగులు అయిపోద్ది అంటున్నారు. మనం చేసిన పనంతా పక్కన పెట్టేస్తారు. ఏదైనా చిన్నది కనబడితే అదే అడుగుతారండి. ప్రతి ఇళ్ళల్లోని ఇంతే అని నేనైతే అనుకుంటున్నాను. కాకపోతే కొంతమంది అయితే ఇంకెలాగా కడిగినప్పుడు వాటర్ వస్తుంది కదా పర్వాలేదులే అనుకుంటారు. ఇంకా నేను మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి అయితే ఈరోజు ఏం పెట్టానో నేను ఆల్రెడీ షార్ట్ వీడియోలో అప్లోడ్ చేసేసానండి. ఇంక ఇందులో ఎందుకు యాడ్ చేయడం అని నేనైతే యాడ్ చేయలేదన్నమాట. నేను పెట్టే ఫుడ్ వీడియోస్ అయితే మాత్రం చాలా రీచ్ వస్తుందండి. నాకైతే చాలా హ్యాపీగా ఉంది. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ వీడియోస్ పెడుతున్నానండి. దానివల్ల నాకు ఒకే రోజులో రెండు వేల మంది సబ్స్క్రైబర్స్ ఒకేసారి యాడ్ అయిపోయారండి. సెవెంటీన్ కే నుంచి నైన్టీన్ కే ఒక్క రోజులో రెండు వేల మంది సబ్స్క్రైబ్ చేసుకున్నారండి వీడియోస్ చూసి. అంటే అందరూ పాజిటివ్గా ఉన్నారని మీరైతే అనుకోకండి, చాలా నెగిటివ్ కామెంట్స్ కూడా వచ్చాయి. కాకపోతే ఇంకా సోషల్ మీడియాలో ఉన్నాము అని అంటే ప్రతి కామెంట్ని యాక్సెప్ట్ చేయాలి, దేనికి సీరియస్ అవ్వకూడదు. మనకి కొంచెం పాజిటివ్గా పెట్టిన వాటికి నేనైతే రిప్లైస్ అయితే ఇస్తానండి. కొంచెం నెగిటివ్గా పెట్టిన వాళ్ళకి ఇంకా వాళ్ళకి ఏదైనా రిప్లై ఇచ్చినా తిరిగి మళ్ళీ ఏదో ఒకటి ఇంకా మనం ఒక నెగిటివ్ కామెంట్కి రిప్లై ఇస్తే ఒక వంద కామెంట్లు మళ్ళీ పెడతారు. ఇంకా అందుకని నేనైతే వాటికైతే రిప్లై ఇవ్వను, కాకపోతే చూస్తూ ఊరుకుంటాను. పెడుతున్న వీడియోస్ అయితే నేనైతే ఏమి అంత ఆయిల్ ఉన్నవి అవి పట్టకపోయినా సరే జస్ట్ స్టీమ్ చేసి పెట్టానన్నా ఏవేవో బ్యాడ్ కామెంట్స్ అండి. ఇంకా ఉంటారు కదండి చాలామంది, అలాంటి వాళ్ళు, అవన్నీ పట్టించుకోకూడదు. ఇంకా ఇంటి ముందు పులిగోర అయితే వేసానండి, చిన్న గేట్ ఎదురుగా అనమాట. ఇది పెద్ద గేట్ ఎదురుగా పార్కింగ్ ఎదురుగా ఒక గుమ్మడికాయ అయితే వేసానండి నేను. ఫస్ట్ రోజు నెలగంట పెట్టిన ఫస్ట్ రోజు కంపల్సరిగా గుమ్మడికాయ వేస్తారనమాట. ఇంకా అంటే మా వీధిలో అలా అంటారండి, నెలగంట పెట్టిన స్టార్టింగ్ రోజు గుమ్మడికాయ వెయ్యాలి అని. ఇంకా అలాగే నెలవంకనైతే వేస్తారండి కంపల్సరీగాని. ఇంకా నేను కూడా అలాగే వేసాను అనమాట. ఇంకా ముగ్గులు పెట్టుకోవడాలు అన్నీ కంప్లీట్ అయ్యేటప్పటికి నేను ఎయిట్కి స్టార్ట్ చేశానండి. మొత్తం ఇదంతా అయినప్పటికి నైన్ అయ్యిందనమాట. వన్ అవరు కంపల్సరీగా పడుతుందండి. కాకపోతే మార్నింగ్ ఇంకా ఏ ఎక్సర్సైజ్లు ఏమి చెయ్యక్కర్లేదు, నాకు రోజు ఉండే ఎక్సర్సైజ్ ఇదనమాట.
ఆహ్, ఇదొక వర్కౌట్ కింద అనుకోండి నాకు. లేవంగానే ఇంటి ముందు గచ్చు అంతా తుడుచుకొని, ఇదంతా కడిగి, ఇదంతా ముగ్గులు వేసుకొని, కొంచెం ఏదో బాడీకి ఫుల్ ఎక్సర్సైజ్ చేస్తున్న ఫీలింగ్ అయితే నాకొస్తది. ఇంకా కడిగి ముగ్గులు అన్నీ కంప్లీట్ అయిపోయాయండి. అయిపోయిన తర్వాత ఇంకా స్నానం అయితే చేసుకున్నానండి. చేసుకున్న తర్వాత ఇంకా మార్నింగ్ బ్రేక్‌ఫాస్ట్ వరకు పనులన్నీ అయిపోయాయి అన్నాను కదా! ఆఫ్టర్‌నూన్‌కి ఈరోజు నేను ఏం వండుతున్నానో చూపిస్తున్నాను. ఇదిగోండి స్టీమ్ చేసిందనమాట ఇది. ఇందులో నేను ఇలా వాటర్ వేసి ఇలా స్టీమ్ చేస్తానండి. పైన గిన్నెలైతే పెడతాననమాట. ఆహ్, ఈరోజు నేను పప్పు పాలకూర అయితే వండుతున్నానండి. ఇంకా అలాగే రాజ్మాలు ఉంటాయి కదండీ! ఇవైతే జస్ట్ మనం శనగలు ఉడకబెట్టి తాలింపు ఎలా వేస్తామో అలా జస్ట్ తాలింపు అయితే వేస్తున్నాను. ఇదిగో చూడండి. నాకు దీనికోసం చాలామంది కామెంట్ చేశారు, రాజ్మాలు బాయిల్ అవుతున్నాయా అని. ఆహ్, ట్వెల్వ్ అవర్స్ అయితే కంపల్సరీగా నానబెట్టాలి. ఇంకా అలాగే బ్రోకోలీ కర్రీ అండి చేస్తున్నాను ఈరోజు. ఈ కర్రీ నేను ఆల్రెడీ హ్మ్, షార్ట్ వీడియోలో పోస్ట్ చేశానండి. చాలామంది అయితే చూశారు. చాలామంది సబ్స్క్రైబ్ చేశారండి ఆ వీడియో చూసి. ఇంకా ఫస్ట్ అయితేనండి నేను మార్నింగ్ ఇంకా టీ కూడా తాగట్లేదని చెప్పాను కదా! మా ఆయన గారు తాగడం మానేశారని. ఇంకా మార్నింగ్ నుంచి రెండు సార్లు హాట్ వాటర్ తప్పితే ఇంకేమీ తాగలేదండి. ఇప్పుడు టైం అయితే ఒక నైన్ థర్టీ అయినా అయిపోతుందేమో. ఇప్పుడు నేను ఫస్ట్ స్టార్టింగ్ స్టార్టింగే ఇంకా హాట్ వాటర్ తాగిన తర్వాత పాలకూర జ్యూస్ అయితే చేసుకొని తాగుతున్నానండి. ఈ పాలకూర జ్యూసు ఆహ్, నేను రోజు తాగుతున్నాను. మా ఆయన గారికి చెప్తుంటే, అమ్మో! నేను తాగలేను అన్నారు. కాకపోతే ఈరోజైతే చేసైతే ఇచ్చానండి మా ఆయన గారికి. అంటే ఇప్పుడు నేను వాయిస్ ఓవర్ ఇచ్చిన రోజనమాట. అసలు తాగేసి నార్మల్‌గానే ఉంది. పెద్ద ఏం టేస్ట్ అయితే తేడా లేదా ఏమని అంటే అంత తాగలేము అన్న ఫీలింగ్ అయితే లేదు, బానే ఉందన్నారు. మీలో ఎవరైనా ట్రై చేయండి తప్పకుండా. ఒకే ఒక్క పాలకూర కట్ట మీరు మిక్సీ చేసుకొని తాగండి. ఇందులో తోటకూర కూడా యాడ్ చేసుకోండి. పాలకూర, తోటకూర చాలా మంచిది. ఇందులో చాలా ఐరన్ అయితే ఉంటుంది. మెయిన్ ఇప్పుడు అన్ని ప్రాబ్లమ్స్ కన్నాని ఎక్కువ ప్రాబ్లము హెయిర్ ఫాలేనండి. ఇలాంటివన్నీ తాగడం వల్ల హెయిర్ ఫాల్ అయితే కం కంట్రోల్ అయితే ఫుల్‌గా అయిపోద్ది. కావాలంటే తాగి చూడండి. కాకపోతే తాగిన మరుసటి రోజు కంట్రోల్ అవుతదా అని అడక్కండి. కంపల్సరీగా ఒక ఫిఫ్టీన్ డేస్ నుంచి ఒక వన్ మంత్ కంటిన్యూ చేసిన తర్వాతే మొత్తం ఇంకా ఇప్పటి వరకు మనం తిన్న ఫుడ్‌కి, ఈ ఫుడ్‌కి చేంజ్ రావాలి, మన బాడీ చేంజ్ అవ్వాలంటే ఆ మాత్రం టైం అయితే పడతదండి. ఆహ్, ఇంకా ఫస్ట్ అయితే నేను పప్పు పాలకూర అయితే స్టవ్ మీద అయితే పెట్టేస్తున్నానండి. కందిపప్పు, పెసరపప్పు కలిపే వేస్తాను. అలా వేయడం వల్ల సాంబార్ చేసుకున్నా, ఇలా ఆకుకూర పప్పులు చేసుకున్నా, ఓన్లీ కందిపప్పుతో చేస్తే కొంచెం అంతగా చిక్కగా వచ్చినట్టు అనిపించదు. ఇందులో కొంచెం పెసరపప్పు యాడ్ చేసామనుకోండి, కొంచెం పప్పు అనేది చిక్కదనం వస్తుంది, బావుంటుందండి. టేస్ట్ కూడా బావుంటది. ఇంకా నేనైతే ఇలాగే చేస్తానండి. అందుకే మీకు కూడా చూపిస్తున్నాను. అంటే ఒక గ్లాసు నిండాగా మనము కందిపప్పు వేసేటప్పుడు ఇలాగ ఒక నాలుగో వంతు అనుకోండి, ఇంకా సగం కూడా నేను వేయలేదు. అలాగా కొంచెం పెసరపప్పు జస్ట్ యాడ్ చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇలా మీలో ఎంతమంది కందిపప్పు పెసరపప్పు కలిపి చేస్తారో నాకైతే చెప్పండి. ఇంకా ఇందులోనైతే పచ్చిమిర్చి ఇంకా ఉల్లిపాయ అయితే యాడ్ చేశానండి. ఇంకా అలాగే ఈ పాలకూర కూడా వేసేస్తున్నాను. పాలకూరలోని టమాటీ వేయకూడదని చాలామంది అంటారు, ఇంకా అందుకని చెప్పి ఇంకా పాలకూరలో అయితే నేను ఎప్పుడూ టమాటీ వేయనండి. తోటకూర, గోంగూర, చుక్కకూర ఇలా ఏదైనా చేసేటప్పుడు ఒక్క టమాటీ అయినా యాడ్ చేసుకోవచ్చు, కానీ పాలకూరకు వాడకూడదు అంటారు. ఇంకా అందుకని నేనైతే ఒకటికి పప్పు అయితే మాత్రం ఎప్పుడు ఒక గ్లాస్కి మూడు గ్లాసులు వాటర్ అయితే నేను కొలుచుకొని అయితే వేసుకొని అయితే పెట్టుకుంటానండి. ఇంకా పప్పు అయితే స్టవ్ మీద అయితే పెట్టేస్తున్నాను. ఇంకా పప్పు కుక్ చేసుకునే లోపు అది మీడియం ఫ్లేమ్లోని అయ్యేలోపు ఈలోపు నేనైతే బ్రోకోలీ కర్రీ ఉంది కదండి, దానికైతే కొంచెం గ్రేవీ కోసం నేను టమాటీలు ఇంకా అందులోని అలాగే జీడిపప్పు కూడా నేను యాడ్ చేస్తున్నానండి. ఇది పూర్తిగా మీ ఆప్షనల్ అండి. జీడిపప్పు వేసుకుంటేనే బాగుంటుందని అయితే అసలు అనుకోకండి. కొంచెం చిక్కదనం కోసం నేను జీడిపప్పు యాడ్ చేశాను. ఈ జీడిపప్పు ప్లేస్లో కొబ్బరి కానీ, గసగసాలు కానీ, దోసపప్పు కానీ, లేకపోతే ఇంకా అదే కొంచెం చిక్కదనం కోసం ఫ్రై చేసుకున్న పల్లీలు కానీ, లేదు అంటే పుట్నాల పప్పు ఉంటుంది కదండి, వేపిన శనగపప్పు కానీ, అలా ఏదైనా యాడ్ చేసుకోండి. అందరి దగ్గర ఒకవేళ జీడిపప్పు అవైలబిలిటీ ఉంటుందని చెప్పలేను. నెక్స్ట్ జీడిపప్పు చాలామంది యూజ్ చేయరండి కొలెస్ట్రాల్ అని. ఇంకా ఇది చాలా సింపుల్గా చేసుకోవచ్చండి బ్రోకోలీ కర్రీని. ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఆవాలు, జీలకర్ర కొంచెం చిటపటమని అన్న తర్వాత ఇందులో ఉల్లిపాయ, పచ్చిమిర్చి ఫ్రై చేసుకోవాలి. ఇందులో నేను ఉప్పు ఇంకా సాల్ట్ కూడా యాడ్ చేశానండి ఉల్లిపాయ బేగా కలర్ రావడానికి. ఇంక ఇందులోని నేను టమాటీ ఇంకా జీడిపప్పు పేస్ట్ ఉంది కదండి, అది వేసి అది కొంచెం పచ్చివాసన పోయిన తర్వాత కారం కూడా యాడ్ చేశానండి. కొంచెం స్వీట్నెస్ కోసం ఇందులోని బ్రొకోలీ కర్రీ కొంచెం స్వీట్గా ఉంటే బాగుంటుందని చెప్పి చిన్న క్యారెట్ యాడ్ చేశాను. ఇంకా అలాగే ఇందులో మన డైజెషన్ బాగా క్లియర్ అవ్వాలి అంటే క్యాప్సికమ్ రెగ్యులర్గా వాడితే మంచిదండి. ప్రతి కూరలో నాలుగైదు ముక్కలు వేసుకుంటే మంచిది. అందుకని చెప్పి క్యాప్సికమ్ కూడా వేసి ఇంకా ఫైనల్గా బ్రోకోలీ అనేది వేసాను అనమాట. బ్రోకోలీని కంపల్సరిగా హాట్ వాటర్లోని సాల్ట్ వేసుకొని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అయినా ఉంచిన తర్వాత అప్పుడు కుక్ చేసుకుంటే మంచిదండి. అందులో ఏమైనా ఉన్నా సరే మనకి ఏదైనా డౌట్ ఉంటుంది కదండి, ఏమైనా డస్ట్ ఉన్నా ఏమైనా చిన్న చిన్న క్రిములాంటివి ఉన్నా పోతాయని. ఇంకా వాటర్ వేసుకొని అదైతే పక్కన పెట్టుకున్నానండి. ఈలోపు పప్పు పాలకూర అయితే నేను చింతపండు పుల్ల వేయకుండా ఒక నిమ్మకాయ చెక్క అయితే పిండానండి. ఇందులోని కొంచెం చిన్న పులుపు అనేది తగిలితే మా పిల్లలు తింటారండి, మరి చప్పగా ఉంటే బాగోదు. ఇంకా మరీ ఎక్కువ పప్పు పాలకూర వండలేదండి, ఎందుకంటే ఒక గ్రేవీ కర్రీ కంపల్సరీగా వండుతున్నాను కాబట్టి ఇది కలుపుకున్న తర్వాత అది కలుపుతారని చెప్పి కొంచెం కొంచెమే వండాను అనమాట. ఇదిగోండి ఈలోపు ఒక ఫిఫ్టీన్ మినిట్స్లో ఆహ్, ఆ కర్రీ రెడీ అయిపోయింది. ఇంకా పప్పు తాలింపు పెట్టిన కుక్కరేనండి. ఇది ఇంకా కడగడం అది ఏమీ చేయలేదు. ఎందుకంటే పప్పు పాలకూర జస్ట్ కుక్కర్ పెట్టాను కదా! అందులోనే నేను రాజ్మాలు ఉంటాయి కదండీ! అవైతే జస్ట్ మనం ట్వెల్వ్ అవర్స్ అయితే కంపల్సరిగా నానబెట్టుకున్న తర్వాతే ఇలాగా మీరు టూ విజిల్స్ అంటే టూ విజిల్స్ వేయించండి. ఇంకా బాగా మాకు మెత్తగా కావాలి అనుకుంటే ఒక త్రీ వేయించుకోండి, కానీ టూ విజిల్స్‌కి ఉడికిపోద్దండి. ట్వెల్వ్ అవర్స్ కంపల్సరీగా నానబెడితే. ఇంకా అదైతే నేను జస్ట్ కుక్ చేసుకున్నాను అనమాట. కుక్ చేసుకొని అది పోపు వేసుకుంటున్నానండి. మనం కాబూలీ శనగల్ని మనం ఎలా పోపు వేసుకొని తింటామో ఈవినింగ్ స్నాక్ లాగా సేమ్ అలాగే ఇదనమాట. కాకపోతే నేను స్నాక్ కోసం అయితే చేయట్లేదండి ఇది. పోపు వేసిన తర్వాత ఇందులో మనం ఆల్రెడీ సాల్ట్ వేసుకొని కుక్ చేసుకున్నాం కాబట్టి ఇందులో నేను కారం కూడా యాడ్ చేసుకుంటున్నానండి. కొంచెం టేస్ట్కి సరిపోయినట్టు ఎండుమిర్చి వేసాను, కానీ పోపులో కొంచెం కారం తగిలితేనే తింటారని. ఇది పప్పు పాలకూరలోకి ఈ రాజ్మా కర్రీ ఇలాగ పోపు వేసుకుంటే చాలా బాగుంటుందండి. ఎప్పుడైనా మీరు ట్రై చేయలేని వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా ట్రై చేయండి. చేసి కాంబినేషన్ ఎలా ఉందో నాకు తప్పకుండా కామెంట్ అయితే పెట్టండి. ఇంకా వంట అంతా కంప్లీట్ అయిపోయిందండి. వంట అంతా అయ్యేటప్పటికి మా వంటగది ఒక్కసారి చూడండి. నేను ఎప్పుడు స్టవ్ వరకే చూపిస్తాను కదా, ఈ పక్కన ఎంత హంగామా ఉంటుందన్నమాట. ఇవన్నీ సర్దుకుంటున్నానండి, ఎందుకంటే బంగారం వచ్చిందనమాట. ఇంక బంగారం వచ్చింది అని అంటే ఇంకా ఇవన్నీ ఖాళీ చేసి ఇచ్చేస్తే ఒక పక్క అయితే క్లీనింగ్ ప్రాసెస్ అయిపోద్దండి. నేను వంట కంప్లీట్ అయ్యేటప్పుడు కరెక్ట్గా వచ్చేస్తుంది అనమాట. గిన్నెలు అవన్నీ ఏవేవి ఉన్నాయో అన్నీ ఇచ్చేసి ఇంకా నేను స్టవ్ మొత్తం అంతా క్లీన్ చేసుకుంటాను. ఈలోపు బయట నుంచి అయితే దివ్య అయితే పిలుస్తుందండి. మా ఇంటి ఎదురింట్లో దివ్య అయితే రెంట్కైతే వచ్చారనమాట. ఇదిగోండి చూడండి, వాళ్ళ పాప అనమాట దీక్షిక. అసలు నిజంగానండి వాళ్ళ అమ్మగారి దగ్గర కన్నా నా దగ్గరే ఎక్కువ ఉంటుంది. అసలు నా దగ్గర నుంచి వాళ్ళ అమ్మ పిలుస్తున్నా సరే వెళ్ళదనమాట. ఇంకా ఏ ఫుడ్డు ప్రిపేర్ చేసినా సరే, ఏది తినిపించాలన్నా సరే నేను తినిపిస్తేనే తింటది. వాళ్ళ అమ్మ పెడితే ఒక రెండు మూడు మొదలు తిని ఇంక తిందనమాట. అక్క అసలు నీ దగ్గర ఏముందక్క, నువ్వు పెడితేనే తింటుంది, నా దగ్గర తినట్లేదు అని అంటుందండి. నాకు పనంతా అయిపోయిన తర్వాత, పిల్లలు వెళ్ళిపోయిన తర్వాత నేను ఖాళీగానే ఉంటాను కదండి. ఇదిగోండి దివ్య అనమాట. వీళ్ళు బొబ్బిలి నుంచి అయితే ఇక్కడికి వచ్చారండి. మా ఇంటి ఎదురుగానే రెంట్కి అయితే దిగారనమాట. చాలా బాగా కలిసిపోయి అయితే మాట్లాడుతుందండి. వీధిలో అందరితో చాలా బాగా కలిసిపోయిందనమాట. మా ఇంటి ఎదురుగా రెంట్కి ఎవరు వచ్చినా సరే వచ్చిన వాళ్ళందరికీ మా వీధే బాగా నచ్చుతుందండి. మీ వీధిలో చాలా బాగుందక్క, ఇక్కడలాగా మేము ఎక్కడా చూడలేదు అనేసి అంటారు ప్రతి ఒక్కరుని. మా వీధిలోనండి మీకు చాలాసార్లు నేను చెప్పాను కదా, మనం ఒకవేళ బయట కనబడకపోయినా తర్వాత కంపల్సరీగా వచ్చి ఏం మాకు కనిపించలేదని అడుగుతారనేసి.
ఇదిగోండి వీళ్ళైతే ఊరైతే బయలుదేరుతున్నారనమాట వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ ఇంటికి. వెళ్ళి ముందైతే మాకైతే తీసుకొని వచ్చి ఇచ్చింది, అక్క ఊరు వెళ్తున్నామనంటే ఈలోపు వెళ్తున్నారు అని అంటే ఇంట్లో అన్నీ ఎత్తిపెట్టుకోవడానికి సర్దుకోవడానికి ఉంటాయి కదా, ఈలోపు అవన్నీ చేసుకునే లోపు ఈ తీక్షకనైతే నాకు ఇచ్చిందండి. ఇప్పుడు ఈ పాపకి నైన్ మంత్స్ అయితే కంప్లీట్ అయిపోయి టెన్ మంత్స్ అయితే వచ్చాయండి. ఇంకా ఎక్కువ నా దగ్గర ఉంటుంది. నాకైతే అసలు టైం తెలియట్లేదు అనమాట. నేను నా వంట పని, ఇంట్లో పనులు మొత్తం అన్నీ కంప్లీట్ చేసుకున్న తర్వాత ఎక్కువ నా దగ్గర ఉంటుంది. ఇంకా మా పిల్లలు వచ్చే వరకు ఇంకా తీక్షకతోనే సరిపోతుందండి నాకు. మీలో కూడా చిన్నపిల్లల్ని ఇలాగా మీరు మీ దగ్గర ఉంచుకొని ఇలా ఆడించుకోవడం అదంతా మీకు ఇష్టమేనా? నాకైతే తప్పకుండా కామెంట్ అయితే చేయండి. ఇంకా వాళ్ళు ఊరైతే వెళ్ళిపోయారండి. వెళ్ళిపోయిన తర్వాత లోపలికైతే వచ్చాను. ఇంకా మా ఆయన గారికి, నాకు, ఇంకా మా చిన్న పాప అయితే ఉంటుందండి మధ్యాహ్నం భోజనం టైంకి. పెద్ద పాప అయితే ఇంకా రాదనమాట, పాప ఈవినింగ్ వరకు రాదు. ఇంకా డైనింగ్ టేబుల్ మీద అన్నీ పెట్టానండి. ఇదిగోండి చూడండి, రాజ్మాలు అయితే ఇలా పోపు అయితే వేసుకున్నానని. ఒక్క రెండు స్పూన్లు తిన్నా హెల్త్కి అయితే మంచిది. ఇదిగోండి చూడండి, పప్పుని పాలకూర అనమాట. ఇంకా అలాగే రైస్ అండి. ఇంకా ఇదిగోండి చూడండి బ్రోకోలీ కర్రీ అనమాట. క్యాప్సికము కొంచెం క్యారెట్ అయితే వేసాను. ఇది చపాతీలోకి, రైస్లోకి, దేనిలోకైనా బాగుంటుందండి. దోశలు వేసుకున్నా సరే బాగుంటుంది. కర్రీస్ తినే వాళ్ళు ఉంటారు కదండి, చట్నీలు కాకుండా, అలాంటి వాళ్ళ కోసం చెప్తున్నాను. ఇంకా భోజనాలు అవన్నీ చేసిన తర్వాత అయితే మాత్రం ఇంట్లోని కొన్ని పనులు అయితే ఉన్నాయండి. అంటే బట్టలు మడతలు పెట్టినవి కబోర్డ్స్లో సర్దలేదనమాట. అదంతా సర్దుకున్నాను కానీ వీడియో కానీ ఏమీ షూట్ చేయలేదు. ఇప్పుడు ఈవినింగ్ అయ్యేటప్పటికి కొంచెం బయటికి వెళ్ళే పని అయితే ఉందండి. ఇంక అందుకని చెప్పి నేను ఒక సిక్స్ సిక్స్ థర్టీ అయ్యేటప్పటికే నేను టిఫిన్ అయితే ప్రిపేర్ చేసేస్తున్నానండి. చపాతీ చేస్తే ఇంకా మా ఆయన గారు, పిల్లలు ఇష్టంగానే తింటారు. మా చిన్న పాప కన్నా పెద్ద పాపకు చపాతీ బాగా ఇష్టం అండి. రోజు చపాతీ మూడు పూట్ల పెట్టినా తినేస్తుంది అనమాట. ఇంకా నేను దీనిలోకి చపాతీలోకి ఈరోజు నేను బీన్స్ కర్రీ అయితే చేస్తున్నానండి. అంటే ఫ్రైడ్ రైస్లో వేసుకుంటాం కదా, చిక్కుళ్ళు ఉంటాయి కదా, ఆ బీన్స్ అనమాట. అవి జస్ట్ నేను బాగా వాష్ చేసుకొని ముక్కలు కట్ చేసుకున్న తర్వాత ఉప్పు పసుపు కొంచెం వేసి సిమ్లో పెట్టుకొని ఒకే ఒక్క విజిల్ అయితే వేయించుకోవాలండి. ఒక్క విజిల్ వచ్చేలోపు నేను కర్రీకి అయితే ఉల్లిపాయ టమాటీ నేను పేస్ట్ చేస్తానండి. ఎందుకంటే చపాతీలో కదా ముక్కలు కట్ చేస్తే మళ్ళీ ఉల్లిపాయలు అవి గ్రేవీ రాదని. ఆవాలు జీలకర్ర ఆయిల్లో ఫ్రై అయిన తర్వాత ఉల్లిపాయ టమాటీ పేస్ట్ అయితే ఇందులో నేను వేసానండి. ఈలోపు కుక్కర్ విజిల్ అయితే వచ్చిందండి. ఇప్పుడు ఇందులో ఉన్న ముక్కల్ని ఇది మొత్తం మా పేస్ట్ ఉంది కదా, ఉల్లిపాయ టమాటీ పేస్ట్ మొత్తం అంతా పచ్చివాసన పోయిన తర్వాత ఇందులో ఈ ముక్కలు వేసుకోవడమేనండి. వేసుకున్న తర్వాత ఇదిగో చూడండి, ఒకే ఒక్క విజిల్ వేయించాను అనమాట. జస్ట్ చిన్న గ్లాస్తో వాటర్ కూడా వేసాను. వాటర్తో సహా ఇందులో వేసేసుకోవాలండి. వేసుకుంటేనే మళ్ళీ ఆ వాటర్ అది అయితే పడేయకండి, ఎందుకంటే గబుక్కున అడుగు మాడుతుందని చెప్పి నేను చిన్న టీ గ్లాస్తో వాటర్ వేసి ఉప్పు పసుపు వేసి కుక్ చేసుకున్నాను అనమాట. ఇంక ఇందులో టేస్ట్కి సరిపడా కారాన్ని కూడా నేనైతే యాడ్ చేస్తున్నానండి. ఈ ఉల్లిపాయ టమాటీ పేస్ట్ అనేది మాత్రం పచ్చివాసన పోయే వరకు కొంచెం ఆయిల్ పైకి తేలే వరకు ఫ్రై చేసుకోవాలండి కంపల్సరీగా. ఎందుకంటే బీన్స్ అనేవి ఆల్రెడీ కుక్కర్లో మనం కుక్ చేసుకున్నాం కాబట్టి ఇందులో వేసిన తర్వాత ఒక్క ఫైవ్ మినిట్స్ అంటే ఫైవ్ మినిట్స్లోని స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. లేకపోతే ఇందులో ఉండే పోషకాలన్నీ పోతాయి, ఆల్రెడీ బాయిల్ చేసాం కాబట్టి. ఇదిగో చూడండి, ఇందులో వాటర్తో సహా నేనైతే ఇందులో వేసానండి. అంటే ఎక్కువ వాటర్ లేదు, చిన్న టీ గ్లాస్తోనే వేసాను కాబట్టి కొంచెమే ఉందన్నమాట. ఇదిగో చూడండి, ఇప్పుడు ఇది బాగా కలుపుకొని ఈ మసాలా అంటే మసాలా ఏం కాదు, ఉల్లిపాయ టమాటీ పేస్ట్ ఇదంతా ఉంది కదా, ఇంకా ఆవాలు జీలకర్ర పోపు అది పెట్టాను కదండి. ఇంకా అదంతా ఈ ముక్కలకి పట్టేటట్టు బాగా కలుపుకోవాలి. కారము మొత్తం అంతా కలుపుకొని కొంచెం వాటర్ అయితే వేసుకొని కొంచెం గ్రేవీ కర్రీ లాగా అయితే ప్రిపేర్ చేసుకోవాలండి. ఇంకా కూర వండడం అయితే అయిపోయిందండి. అయిపోయిన తర్వాత ఇప్పుడు ఫైనల్గా నేను చపాతీ అయితే చేసేస్తున్నానండి. ఇంకా చపాతీ పిండి అనేది నేను ముందే కలుపుకొని పక్కనైతే పెట్టుకున్నానండి వంట స్టార్ట్ చేయడానికి ముందనమాట. ఇలాగా ఒక వన్ అవర్ అయినా పిండి అనేది నానిందనుకోండి చపాతీలు అయితే చాలా బాగా వస్తాయండి, పొంగుతూ వస్తాయి. నేను ఆల్రెడీ ఇప్పుడు మీకు చపాతీ పొంగేటప్పుడు వీడియో కూడా చూపిస్తాను. నార్మల్గా అప్పటికప్పుడు మనము పిండి కలిపి చేస్తామనుకోండి అస్సలు చపాతీ అయితే పొంగదండి. ఇప్పుడు నేను ఇవి వన్ అవరు నేను నానబెట్టి, అంటే వన్ అవర్ అంటే కరెక్ట్గా నాకు కూర వండే టైంకి ఒక వన్ అవర్ అలా పట్టింది కాబట్టి వన్ అవర్ నానింది. అసలు దీని దీనికి ఆయిల్ కానీ ఏమీ వెయ్యకుండానే అసలు పూ పూరి ఎలా పొంగుతుందో సేమ్ అలాగే పొంగుతుందండి. నేనైతే చూపిస్తాను. కాకపోతే పిండి అనేది మరీ టైట్గా కాకుండా కొంచెం లూజ్గా కలుపుకోవాలి. ఒత్తుకునేటప్పుడు కొంచెం పిండి అయితే ఎక్కువే పడుతుందండి దీనికి మాత్రం చపాతీకి. ఇంక ఇక్కడ నుంచి కొంచెం ఫాస్ట్ ఫార్వర్డ్ అయితే పెట్టానండి. ఇంకా వీడియోలోని ఇంకా చపాతీ పామడము వేయడం ఇదంతా చెప్పడానికి అయితే ఏమీ ఉండదు కదా, అందుకని అనమాట. కాకపోతే నేను ఎలా చేసుకుంటున్నాను ఏంటి మీరు చూస్తారనేసి కొంచెం ఫాస్ట్ ఫార్వర్డ్లో నేను తీసిన వీడియో అంతా మీకైతే చూపిస్తానండి నేను. చూడండి, ఈ ప్రాసెస్ నేను ఒక సిక్స్కి సిక్స్ థర్టీకి స్టార్ట్ చేశాను అన్నాను కదండి. కూర వండుకొని ఇప్పుడు ఇంకా నేను చపాతీ కూడా చేసేటప్పటికి ఇగో చూడండి కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ఎయిట్ థర్టీ అవుతుందండి, టూ అవర్స్ పట్టిందనమాట. చపాతీ ఒకసారి ఎలా పొంగుతుందో మీకు చూపిస్తాను, ఒకసారి చూడండి.
ముందు ఒకటి పొంగిందనమాట. నేను వీడియో ఆన్ చేసే లోపే ఇంక అది కిందకొచ్చింది. ఇంక అందుకని మళ్ళీ కావాలని వీడియో తీసానండి. ఇంకింతేనండి ఈ వీడియో. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ అయితే తప్పకుండా ఇవ్వండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే సజెషన్స్ ఇవ్వాలంటే తప్పకుండా సజెషన్స్ అయితే ఇవ్వండి. ఇంకా రేపటి వీడియోతోనైతే తప్పకుండా కలుస్తానండి. అప్పటి వరకు బాయ్.